అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. ఈరోజు బాబా ప్రేమ స్పర్శ గురించి తెలుసుకుందాం. అయితే నొరీనా మ్యాచ్బిల్లి గురించి ఎవరు తెలియని వాళ్ళు ఉండరు. ఆవిడ బాబా పాశ్చాత్య ప్రేమికురాలు. అయితే ఆవిడ గొప్ప డ్యాన్సరు. అలాగే బాబా ఒకసారి అడిగారట ఆవిడని, నువ్వు నా గురించి ఎందుకు చెప్పకూడదు మీ దేశంలో అందరికీ కూడా అంటే, బాబా నాకు ఉపన్యాసాలు ఏమీ రాదు, డ్యాన్స్ వచ్చు అంతే అంటుంది. లేదు లేదు, నువ్వు నా ఫోటోకి నమస్కారం చేసి నా గురించి నువ్వు చెప్పు, చాలా బాగా చెప్తా ఉన్నారు. సరే, బాబా చెప్పింది మనం ఆచరించాలి కదా. ఆవిడ అలాగే మొదలుపెట్టింది. అయితే ఆవిడ ఎప్పుడైతే ఉపన్యాసం చెప్పడం మొదలుపెట్టిందో ఆవిడ తను చెప్తున్నాను అని ఆవిడకి తెలిసేది కదట. బాబా ఆవిడలో ప్రవేశించి అలాగ అనర్గళంగా చాలా వాగ్దాటిగా చెప్తుండేట. ఆ వినేవాళ్ళందరూ కూడా తన్మయత్వంలో వినేవారు. మళ్ళీ ఆవిడ ఎప్పుడు చెప్తుందా ఉపన్యాసం అని చెప్పి అంతలాగా ఎదురు చూస్తూ ఉండేవాట. బాబా చాలా మెచ్చుకున్నట్టు, నువ్వు చూసావా చాలా బాగా చెప్పావు అని చెప్పి. అయితే ఈ నొరినాకు ఒక స్నేహితురాలు ఉండేట. ఆవిడ చాలా మద్యానికి బాగా బానిసైపోయింది. ఈ దురలవాటు కారణంగా ఆవిడ తన జీవితంలో ఆనందాన్ని కానీ అందాన్ని అన్నిటినీ కూడా పోగొట్టుకుంటుంది. అనేక మంది కుటుంబ సభ్యులు, తర్వాత స్నేహితులు ఎంతగా చెప్పి చూసినా కూడా ఆవిడ అలవాటు మానుకోలేదు. తర్వాత ఏమో ఈ నొరినా ఎలా అయినా సరే ఈవిడ్ని మార్చాలి అని చెప్పి ఎంతగానో అనుకుని మనం బాబా దగ్గర కనుక ఈవిని తీసుకెళ్తే ఈవిడలో చాలా మార్పు వస్తుంది, బాబాని మనం వెళ్ళి పర్మిషన్ అడగాలి అని చెప్పి బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. బాబా, నా స్నేహితురాలు ఇలా ఉంది, నేను తీసుకొస్తానని చెప్పి అడుగుతుంది. అయితే బాబా అన్నారు, అలాగే తప్పకుండా తీసుకురా అని చెప్పి అంటారు. అయితే నొరినా బాబా పర్మిషన్ ఇవ్వగానే చాలా ఆనందపడుతుంది. ఎందుకంటే తన స్నేహితురాలు బాబా దగ్గరికి తీసుకొస్తే బాబా యొక్క ఆ ప్రేమ ఆశీస్సులు ఆవిడ్ని చాలా మారుస్తాయి అని చెప్పి మనసులో భావించి తన స్నేహితురాల్ని బాబా దగ్గరికి తీసుకొస్తుంది. అయితే బాబా ఆవిడని చూడగానే ప్రేమపూర్వకంగా ఆహ్వానించి తన స్నేహితురాల్ని బాబా దగ్గర కూర్చోమని చెప్తారు. కూర్చున్నాక బాబా ఆవిడతో సంభాషిస్తూ, ఏంటి నువ్వు మద్యం సేవిస్తున్నావా అని ఆ అమ్మాయిని అడుగుతారు. ఆ అమ్మాయి వెంటనే పాపం కళ్ళల్లో కలవరపాటు చెంది, అవును బాబా నేను తాగుతాను అందట. బాబా అప్పుడేమో, అయితే నేను కూడా తాగుతాను సుమా అన్నట్టు బాబా ఆవిడతో. అప్పుడు నొరీనా పాపం నిర్ఘాంతిపోతుంది. అయితే ఆ యువత మాత్రం మటుకు బాబా దగ్గర ఎటువంటి జంకు లేకుండా హాయిగా కూర్చుంది. అయితే బాబా మళ్ళీ అన్నట్ట, నీ మర్నాడు నీకు ఎలా ఉంటుంది, తాగాక మర్నాడు ఎలా ఉంటుందని చెప్పి అడుగుతారట. అప్పుడు ఆమె ఏమంటుందంటే, నాకు చాలా భయంకరంగా ఉంటుంది బాబా, మళ్ళీ ఇంకా ఎక్కువగా తాగేయాలనిపిస్తుంది అని చెప్పి అంటుందట. అప్పుడు బాబా ఏమన్నారంటే, అయితే నువ్వు తాగే ఈ మద్యం నేను తాగే నా పానీయంలో కూడా చాలా తేడా ఉంది అని చెప్పి బాబా అంటట. ఆ మాట వినగానే ఈ నొరీనా స్నేహితురాలు ఆశ్చర్యపోయిందట. ఏంటి మద్యం అనేది ఒకటే ఉంటుంది కదా, ఆయన దానికి మన దానికి తేడా ఏంటి అని చెప్పి ఆయనకేసి చూస్తూ చుట్టూ పరిస్థితులన్నీ చూస్తే బాబా నేను ఆయన తప్ప లేరు అనుకున్నట్లు ఆవిడకు భావన కలిగి బాబా కేసే చూడడం మొదలుపెట్టింది ఆవిడ. అప్పుడు బాబా ఏం చేశారంటే, మద్యపానానికి అలాగే దివ్య ప్రేమామృతానికి గల మధ్య గల తేడాలు వివరిస్తూ ఆమె కేసే, ఆమె బాబా వైపే చూస్తుంది కదా, సో బాబా కూడా ఆమె వైపే కూడా చాలా శ్రద్ధగా చూస్తూ ప్రేమ దయ అలా కురిపిస్తున్నట్ట. కాసేపటికి ఇంక నువ్వు వెళ్ళొచ్చన్నట్ట బాబా ఆ అమ్మాయిని. అంటే నొరీనా ఒక్కసారిగా నిరాశింది. ఏంటి బాబా ఒక్కసారి కూడా అమ్మాయిని మద్యం తాగొద్దని కానీ అలాగే ఈ మద్యం మానేయని కానీ చెప్పలేదని చెప్పి చాలా బాధపడి, సర్లే బాబా ఇచ్చా ఆయన ఎలా చెప్తే అలాగే కదా అనుకుని ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక కొన్ని రోజులకి ఆ యువతి నొరీనాతో చెప్తుందట, నాకు సమస్య వచ్చి పడింది, ఏంటంటే అది ఏంటని చెప్పి నొరీనా అడుగుతుంది. అడిగితే ఏం లేదు, నేను ఎప్పుడైతే ఈ తాగడానికి ఈ మద్యాన్ని గ్లాసులో పోసుకుని నా చేత్తో నేను తాగుదామని తీసుకుంటున్నానో ఎందుకో అస్సలు తాగాలనిపించట్లేదని చెప్పి చెప్పింది. అది వినగానే నొరీనా చాలా ఆశ్చర్యపోయి ఆనందపడిపోయి, ఆహా బాబా తన స్నేహితురాల్లో ఇంత మౌనంగా ఇంత నిశ్శబ్దంగా ఎలా మార్పు తీసుకొచ్చారో, ఆ రోజు అక్కడ కళ్ళల్లోకి చూస్తున్నారు కదా బాబా ప్రేమ దయ కురిపిస్తూ, సో అలాగా అసలు ఈ పని చెయ్యొద్దు అని చెప్పకుండానే ఆ బాబా ఆయన ప్రేమ స్పర్శతో చాలా బాగా మార్చారని చెప్పి చాలా ఆనందపడిపోతుంది. బాబాకు thanks చెప్పుకుంటుంది తన స్నేహితురాలు ఇంత మార్పు వచ్చిందని చెప్పి. అప్పటి నుంచి కూడా ఈ యువతి ఇంకా మళ్ళీ జీవితంలో మద్యం తాగలేదు, ఎప్పుడు కూడా ఆనందంగా ఉంది. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా.